రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి మరో కీలక అడుగు ముందుకైతే పడబోతోంది. ఆప్కాస్ ప్రక్షాళనకు కార్యాచరణ సిద్ధమైతే చేయబోతున్నారు. అధికారులకు మంత్రుల బృందం ఆదేశం. AP corporation for the outsourcing services వ్యవస్థపై పూర్తిస్థాయి కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయాలని పొరుగు సేవల సిబ్బంది నియామక వ్యవస్థపై ఏర్పాటు చేసిన మంత్రుల బృందం అధికారులను ఆదేశించింది. సచివాలయంలో విద్యాశాఖ మంత్రి ఛాంబర్లో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్, పురపాలక శాఖ మంత్రి నారాయణతో కూడిన బృందం అయితే అధికారులతో మరోసారి సమావేశమైంది. మొదటిసారి ఈ సందర్భంగా ఆప్కాస్ వ్యవస్థ గురించి సమగ్ర సమాచారాన్ని అధికారులు అయితే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మంత్రులకు వివరించారు. రాష్ట్రంలో మొత్తం 1,07,082 మంది పొరుగు సేవల ఉద్యోగులు ఉన్నట్లు తెలిసింది. మొత్తం ఉద్యోగులు అధికంగా స్వీపర్లు, పబ్లిక్ హెల్త్ వర్కర్లు, అటెండర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు మంది ఉన్నారు. న్యాయ వివాదాలను పరిశీలించాలని, ఆప్కాస్ వ్యవస్థ ప్రక్షాళనపై పూర్తి కార్యాచరణ సిద్ధం చేయాలని మంత్రుల బృందం అయితే సూచించింది. పూర్తి అధ్యయనం తర్వాత మరోసారి భేటీ కావాలని చెప్పేసి నిర్ణయించింది. జీఏడీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి షంషేర్ సింగ్ రావత్, పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఇందులో పాల్గొన్నారన్నమాట. ఆర్థిక శాఖ సంబంధించిన కార్యదర్శులు అందరూను. సో ఏది ఏమైనా అవుట్ సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి కీలక మార్పులు అయితే రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లోని. సో మంత్రుల కమిటీ కీలకంగా చర్చించబోతుందన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.